ఉడకబెట్టిన చికెన్ ముక్కలు వేసి కోడిగుడ్డు పొరుటేసి అన్నం పెడితే అన్నము ముక్కలు పై పైన పొరుటు కోడిగుడ్లు అన్నీ తిని కిందకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ అన్నం మొత్తం వేస్ట్ మళ్ళీ. లేదంటే ఇంక రెండు ముక్కలు వేసి పెడితే కొద్దిగా అన్నం పెడితే మళ్ళీ తినిద్ది, మళ్ళీ ముక్కలు పడి తిని మళ్ళీ అన్నం ఉంచిద్ది, ఇంకా అన్నం పడేయాలి. అది వీడు చేసే పనులన్నీ ఇంతే ఉంటాయి. ఇక మంచం కింద తిరాడు, పిల్లిలా చూడు ఎట్ట చూస్తున్నాడు, రా బయటికి రా. ఇది వాడు చేసే పనులు. టైం చూస్తే 10 అవుతుంది. ఇంకా మేము కూడా తిని తొంగోవడమే.
అట్లా అనొద్దు. పడుకో.
మాది పరోటా చికెన్ ఫ్రై తిని హాయి బొజ్జుకొని పొద్దున్న డ్యూటీకి వెళ్ళిపోవటమే. అది ఇవాళ సండే కదా, మధ్యాహ్నం ఏమో అన్నం తిన్నాం, సాయంత్రానికి ఏమో చికెన్ ఫ్రై పరోటా తెచ్చుకున్నాం. ఇందులో కొన్ని ముక్కలు ఇప్పుడు జానుబాబాయికి వేస్తే అన్నంలో కలిపి పెడితే తినిద్ది అనమాట. మేము కూడా తింటాం. ఇంకా ప్లేట్ పరోటా వచ్చి 60 రూపాయలు, చికెన్ ఫ్రై వచ్చి 100 రూపీస్, 100 రూపాయలు. నాకు సింగిల్, మా ఆవిడకు సింగిల్. తిని వాళ్ళకి హాయి పడుకోవడమే.
దా.
సార్ బాబాయ్ ఉల్లిపాయ నిమ్మకాయ
పోతాలే, పడుకో. నిమ్మకాయ వద్దా బేబీ?
నిమ్మకాయ కావాలి, ఉల్లిపాయ కావాలి, అన్నీ కావాలి. ఇంకా చూస్తుంటే తినేయటం. ఇంకా అందరికి గుడ్ నైట్ అండి. వీడియో నచ్చితే ఏదో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చూసేవాళ్ళు మాత్రమే. బాయ్ ఫ్రెండ్స్. మా జాన్ బాబాయ్కి కాసేపు అన్నం పెడతాము, ఆ వీడియో కూడా పెడతాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.